ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి dilsukhnagar కానీ saroornagar కానీ అలాంటి లొకేషన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ కానీ ఫ్లాట్స్ కానీ దొరకడం చాలా తిప్పాలండి. అలాంటి ప్రైమ్ లొకేషన్ మన saroornagar లో మంచి విశాలమైన లగ్జరీ ఫ్లాట్స్ అనేటివి సేల్కి వచ్చాయి. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు వీడియో చాలా తొందరగా స్కిప్ చేసి మనకి కామెంట్ చేస్తున్నారు డీటెయిల్స్ ప్రైస్ అని. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ మన ఛానల్లో జెన్యూన్ ప్రాపర్టీస్ చూపిస్తాం, జెన్యూన్ లొకేషన్ కానీ so each and everything genuine గా చెప్తాం కాబట్టి సో మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాణికేశ్వరి మాత నిలయం అండి మనకి ప్రాజెక్ట్ నేమ్. అయితే మనకి శ్రీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళ కంపెనీ ఇది. Near road number one Venkateswara colony, Saroornagar. So మనకి నియర్ గౌతమ్ మోడల్ స్కూల్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో East Facing మనకు అపార్ట్మెంట్ ఎంట్రన్స్. అలాగే ఫ్లాట్ ఫేస్ అయితే ఈస్ట్ ఫేస్ కూడా ఉంది మనకి. దాంట్లో టూ బిహెచ్కే లేదు మనకి త్రీ బిహెచ్కే కావాలంటే త్రీ North Facing అనేది వస్తుంది. అపార్ట్మెంట్ ఎదురుగా మనకి thirty Feet Road వస్తుంది. జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ అండి ఇది. అంటే మొత్తం మనకి టెన్ యూనిట్స్ ఉన్నాయి. ప్రతి ఫ్లోర్ లో టూ యూనిట్స్ అండి. ఓన్లీ ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే మిగిలాయి దీంట్లో. ఆల్మోస్ట్ ఫైవ్ ఫ్లాట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయ్యాయి. సో మిస్ చేసుకోకూడదండి. పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, వీలైతే డైరెక్ట్ గా వెళ్ళండి. సో మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే టూ బిహెచ్కేకి అయితే మనకి thirteen sixty SFT వస్తుంది. త్రీ బిహెచ్కేకి అయితే మనకి seventeen sixty S F T. Hundred percent వాస్తుతో HMDA RERA approved తో కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. మనకి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. సో బ్యాంక్ లోన్ చూసుకుంటున్నట్లయితే S B I, I C I C I, bank of Baroda, H D F C ఇలా మంచి బ్యాంక్స్ మనకి లోన్ వస్తుంది. అలాగే ప్రైస్ చూసుకుంటున్నట్లయితే six thousand four hundred per S F T. మనకి five lakhs amenities per two B H K, six lakhs amenities for three B H K. Six thousand four hundred S F T అన్నాను కదా, ఇది నెగోషియబుల్ కూడా అవుతుంది. అలాగే మనకి నియర్ lbnagar మెట్రో కూడా దగ్గరే. సో గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.